అన్న, ఈ మెట్ల దగ్గర ఈ బండ మాత్రం ఖచ్చితంగా పెట్టాల్సిందన్న. ఆయన ఈ సెంటరింగ్ కనిపిస్తుందా? ఇదంతా మా బావ వాళ్ళది కొత్త ఇల్లు కడుతుండ్రు. రేపు స్లాబ్ వేయడానికి అరేంజ్మెంట్స్ అయితే మొత్తం రెడీ అయిపోయినాయి అన్న. సో అన్న, సెంటరింగ్ కట్టెలు ఈ కర్రలకు చూడండి అన్న, ఈ కర్రలకు పైన కనిపిస్తుందా వాల్పెట్లు, మళ్ళా చెక్కలు, ఆ రకంగా కొట్టుకొని బాక్సులకు టైట్గా బిగిస్తారన్న, మాల అనేది కింద పడకుండా. అన్న, సెంటరింగ్ కొట్టేటప్పుడు చూడండి, ఈ కర్రలతో సహా బాక్సులు కూడా మొత్తం జాయిన్ చేసేసి కొట్టేస్తారు అన్నట్టు. అన్న, అక్కడ కనిపిస్తుందా మీకు బీమ్? ఆ బీమ్ ప్రకారమే మనము కింద గోడలు అనేటివి లేపుకోవచ్చు అన్న. బీమ్ ప్రకారమే రూమ్లు ఏదైనా సరే బీమ్ ప్రకారమే దించుకోవడానికి వీలుంటుంది. మనం సెంటరింగ్ కొట్టకన్నా ముందు చేసే పని పిల్లర్లు పోసుకోవడం. చూడండి, పిల్లర్లు ఇలా పోసుకున్న తర్వాతనే మనం సెంటరింగ్ కొట్టుకోవచ్చు. సో ఇదన్నా మొత్తం సెంటరింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. రేపు స్లాబ్ వేయడమే మిగిలింది. ఆ స్లాబ్ వేయడానికి అన్నీ రెడీ ఉన్నాయన్న. మిల్లర్ వస్తే స్లాబ్ వేసేస్తాం రేపు. ఇక మిగతాది అన్న మీకు ఇప్పుడు మెట్లు చూపిస్తా చూడండి. మెట్లు కూడా యాస్టీస్గా ఇలాగే సెంటరింగ్ కొట్టవచ్చు అన్న మెట్లకు. చూడండి, సెంటరింగ్ కొట్టేసాం కదా మెట్లకు, ఆల్మోస్ట్ వీళ్ళు పోసేసిన మెట్లు సెంటరింగ్ కొట్టి పోయాలన్న. ఆ మెట్లు రెండు రకాలన్న. ఇది కంకర మనతో పోసిండ్లు మెట్లు, మనము ఎర్ర ఇటుకతో కూడా కట్టుకోవడానికి వీలుంటుంది. ఏ రకంగా అయినా చేసుకోవచ్చు మెట్లు అనేది, దాంట్లో ఏ ప్రాబ్లం ఉండదు, మన ఇష్టం అది. ఎర్ర ఇటుకతోనన్నా కట్టుకోవచ్చు, కంకర మనతోనన్నా కట్టుకోవచ్చు. ఓకే, చూడండి అన్న, ఆ కొనాకు చూస్తే మీకు కనిపిస్తుందా భీము? ఇగో చూడండి, ఇగో ఇదంతా భీమే అన్న. సెంటరింగ్ కొట్టింది కాబట్టి మీకు అట్లా ఏర్పడతలే. రేపు మాలేసినాక భీమ్ లాగా ఇదంతా ఏర్పడుతుంది. ఇదంతా భీమే అన్న. చూడండి, అక్కడి వరకు అదంతా భీమ్ వస్తుంది అన్న మొత్తం, చూసారు కదా. సో అన్న, ఇది మనం సెంటరింగ్ కొట్టిన తర్వాత బాక్సుల పైన ఇలా సలాకలు పరిచిన తర్వాతే మనకు మాల్ అనేది ఇది మెట్లన్న. మెట్లకు ఏ రకంగా ఇస్తారు మాలు? గట్టితనంగా ఇస్తారన్న, తడిపొడిగా అక్కడ నుండి ఇక్కడ వరకు కింది వరకు తడిపొడి మాల్ అనేది ఇక్కడే ఇస్తారు. పైన మొత్తము పల్సగా వేసేస్తారు మీడియం సైజులో. సో అన్న, ఇలా మొత్తము సెంటరింగ్ కొట్టిన తర్వాత ఇలా సలాకలు మొత్తం పరిచేసి వీటిలోనే కరెంట్ పైపులు కూడా జాయిన్ చేసేసి రెడీ ఉంచుతారన్న. రేపు మిల్లర్ వాళ్ళు వచ్చి ఇక అక్కడ నుండి ఇదంతా మొత్తము పల్స అంటే మీడియం సైజులో కంకర మాల అనేది కలిపేసి మిల్లర్తోని ఇదంతా పోసుకుంటూ వచ్చేస్తారు అన్న. కవరింగ్ రాళ్ళ గురించి ఒక వీడియో తీసిన చూడండి. ఈ రకంగా పెడతారన్న కవరింగ్ రాళ్ళు. అలా సలాకల కింద పెడితే మనకు మందం అనేది ఈ రకంగా ఏర్పడుతుంది. ఆ మందం కోసం ఈ కవరింగ్ రాళ్ళు అనేది ఖచ్చితంగా పెట్టాల్సిందే స్లాబ్కు.
4 ఇంచులు మందం వస్తుంది అన్న స్లాబ్ అనేది. ఎక్కడైనా సరే 4 ఇంచులు ఖచ్చితంగా వస్తుంది స్లాబ్. ఓకే, స్లాబ్ వేసినప్పుడు భీములు ఏ రకంగా వస్తాయో చూడండి అన్న. ఇదంతా సెంటరింగ్ కొట్టిన తర్వాత సలకలు ఇట్లా వేసి భీములకు సపరేట్గా ఉంటుందన్న. చూడండి, ఇగో లొంద, ఈ లొంద ఏదైతే ఉన్నదో ఇదంతా భీములే అన్న. ఇదంతా భీములు వస్తాయి. ఆ లొందలో ఉన్న ప్రతిదీ భీమే అనుకో. ఇదిగో అన్న, ఇది కనిపించే ప్రతి లొంద భీమే. చూడండి ఒకసారి మొత్తం చూపిస్తా. ఇదంతా భీమే అన్న. చూడండి గ్యాప్ అయితే ఎంత ఉందో ఇదంతా భీమ్ అన్నట్టు. చూడండి అట్లా లాస్ట్ వరకు ఇదిగో ఇలా ఇదంతా భీమ్ అన్నట్టుగా చూశారు కదా. ఈ రకంగా మనకు భీములు అనేవి కనిపిస్తుంది. ఓ అక్కడ ఉంది, అలా ఇటు చూడండి, ఇగో ఇదంతా భీములే అన్న. మనకు డబ్బా షేప్లో ఎట్లయితే కనిపిస్తుందో బాగా లొందగా ఇవన్నీ భీములు అన్నట్టుగా మనకు ఈ రకంగా భీములు ఏర్పడడం జరుగుతుంది స్లాబ్ వేసిన తర్వాత. రేపైతే ఈ ప్రోగ్రామ్ ఉందన్న. ఇది నేను తీసే వీడియో. సో చివరికి వీళ్ళ మా కోడళ్ళు. ఓకేనా? క్లారిటీ ఉంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.